వంట అంటే ఇంకా టైం వేస్ట్ కాదు, కేవలం నిమిషాల్లోనే సిద్ధమవుతుంది. కిచెన్లో స్టైల్, వంటలో స్పీడ్, గ్యాస్ లీక్ టెన్షన్ లేదు, కరెంట్ బిల్ కూడా ఎక్కువ రాదు. చిన్న బటన్ ప్రెస్, పెద్ద వంట రెడీ. అసలు ఏంటి ఇది అనుకుంటున్నారా? ఈ రోజు మనం ఈ వీడియోలో ఇండక్షన్ కుక్ టాప్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది బెస్ట్ సెల్లర్, ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న ఇండక్షన్ కుక్ టాప్లో ఇది ఒకటో స్థానంలో ఉంది. ఇది best seller two thousand twenty five. దీని ఫీచర్స్ ఎలా ఉన్నాయి, దీని రేట్, ప్రైస్, రేటింగ్, పూర్తి స్పెసిఫికేషన్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి home gadget, kitchen appliances videos కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది ఫిలిప్స్ కంపెనీకి చెందిన ఇండక్షన్ కుక్ టాప్. దీని యొక్క ముఖ్యమైన మెయిన్ ఫీచర్స్ని మనం చూసినట్లయితే first one twenty one hundred watt high heating హెల్మెట్తో వస్తుంది. ఎక్కువ పవర్ వల్ల వంట చాలా వేగంగా అవుతుంది. తక్కువ టైంలో రైస్, దోశలు, కూరలు, ఫ్రైలు అన్నీ వేగంగా చేసుకోవచ్చు. సెకండ్, సాఫ్ట్ టచ్ బటన్స్తో వస్తుంది. దీని యొక్క బటన్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయి, వాడటానికి చాలా ఈజీగా ఉంటుంది. కంట్రోల్స్ చాలా స్పష్టంగా కనిపిస్తాయి. థర్డ్, ప్రీమియం క్రిస్టల్ గ్లాస్ ప్లేట్తో వస్తుంది. Black colour crystal glass top చాలా స్టైలిష్గా కనిపిస్తుంది. కిచెన్లో ఒక ప్రీమియం లుక్, అద్భుతమైన లుక్తో కనిపిస్తుంది. శుభ్రం చేసుకోవడం చాలా ఈజీ, ఒక గుడ్డతో తుడిస్తే సరిపోతుంది. Fourth, Indian menu options. Chapati, dosa, curries, fry వంటివి చేయడానికి ప్రత్యేకమైన బటన్స్ ఉన్నాయి. అంటే మన భారతీయ వంటలకి చాలా బాగా సూట్ అవుతుంది. Fifth, auto off and safety ఫీచర్స్తో వస్తుంది. కుకింగ్ పూర్తయిన తర్వాత లేదా వాడకుండా వదిలేస్తే ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది. Sixth, energy efficient. మన ఇంట్లో యూజ్ చేసే సాధారణ గ్యాస్ కంటే దీనిపైన వంటలు చేయడం వల్ల చాలా కరెంటు బిల్ని మనం సేవ్ చేసుకోవచ్చు. కరెంటు బిల్లు కూడా చాలా తక్కువ వస్తుంది. Seventh, cool touch surface. Induction top బయట భాగం వేడెక్కదు, కేవలం పాత్ర ఉన్న చోట మాత్రమే హీట్ అవుతుంది. పిల్లలు ఉన్న ఇంట్లో కూడా సేఫ్గా వాడుకోవచ్చు. Philips induction cook top ఫీచర్స్లో main హైలైట్స్ని మనం చూసినట్లయితే first, joyful and effortless cooking. ఈ ఇండక్షన్ కుక్ టాప్ ఎలక్ట్రోమాగ్నెటిక్ టెక్నాలజీతో పనిచేస్తుంది. ఇది హీట్ ఎఫిషియన్సీని చాలా ఎక్కువగా ఇస్తుంది. కాబట్టి గ్యాస్ స్టవ్ కంటే వేగంగా వంట అవుతుంది. వంట వేగంగా అవడంతో పాటు ఆహారంలోని పోషకాలు, విటమిన్లు అలాగే నిల్వ అవుతాయి. Second, programmed for Indian cooking. మన భారతీయ వంటల కోసం ప్రత్యేకంగా ప్రోగ్రామ్ చేయబడింది. దోశలు, కర్రీలు, టీ, కాఫీ, ఫ్రైలు చాలా వేగంగా సులభంగా చేసుకోవచ్చు. Third, twenty one hundred watt high పవర్తో వస్తుంది. ఇరవై ఒక్క వంద what high power వల్ల వంట చాలా వేగంగా అవుతుంది, టైం సేవ్ అవుతుంది. చాలా పెద్ద కుటుంబాలకు కూడా వంట చాలా సులభంగా త్వరగా చేయొచ్చు. Fourth, touch start and timer settings. Soft touch start buttons చాలా ఈజీగా వాడుకోవచ్చు. జీరో నుండి మూడు గంటల వరకు టైం సెట్టింగ్స్ ఇవ్వచ్చు. అంటే వంట సేఫ్ గా ఆటోమేటిక్ గా పూర్తవుతుంది. Fifth, present menus and smart sense టెక్నాలజీతో వస్తుంది. ఫైవ్ ప్రెసెంట్ మెన్యూస్ అందుబాటులో ఉంటాయి. దాంతో ఒక్క బటన్ తో మన ఫేవరెట్ వంటని చేసుకోవచ్చు. స్మార్ట్ సెన్స్ టెక్నాలజీ వల్ల సరైన పాత్ర ఇండక్షన్ మీద ఉందా లేదా ఆటోమేటిక్ గా సెన్స్ చేసి మనకు తెలియజేస్తుంది. ఇండక్షన్ కుక్ టాప్ మీద సరైన పాత్ర లేకపోతే కుక్ టాప్ స్టార్ట్ అవ్వదు, చాలా safe. Sixth, voltage two twenty volts తో వస్తుంది. ఈ Philips induction cook top two twenty volts వద్ద పనిచేస్తుంది. మన ఇంట్లో సాధారణంగా వచ్చే పవర్ టూ ట్వంటీ వోల్ట్స్ కి సరిగా సరిపోతుంది. అంటే అదనంగా ఎటువంటి స్పెషల్ వైర్స్ ని మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదు, స్పెషల్ కనెక్షన్ ని కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ప్లగ్ లోనే పెట్టుకొని వాడుకోవచ్చు. సింపుల్ గా చెప్పాలంటే మన ఇంట్లో ఉన్న కరెంటుకే ఈ ఇండక్షన్ సరిపోతుంది. ఈ ఐటెం యొక్క డైమెన్షన్స్ ని మనం చూసినట్లయితే depth thirty four point five centimeters, width ten point five centimeters, height forty three point two centimeters. దీని యొక్క వెయిట్ రెండు కేజీల వంద గ్రాములు ఉంటుంది. సైజు మీడియంగానే ఉంటుంది. కాంపాక్ట్ డిజైన్ తో వస్తుంది. బ్లాక్ కలర్ మన కిచెన్ కి మంచి లుక్ ఇస్తుంది. చాలా స్టైలిష్ గా ఉంటుంది. మన కిచెన్ లో మనం కావలసిన చోట ఇది పెట్టుకోవచ్చు. ఇది పోర్టబుల్, ఎక్కడికైనా దీన్ని తీసుకెళ్లొచ్చు. దీని యొక్క బిల్డ్ క్వాలిటీని మనం చూసినట్లయితే, హీటర్ సర్ఫేస్ మెటీరియల్ ని మనం చూసినట్లయితే గ్లాస్ సెరామిక్ తో వస్తుంది. ఈ ఇండక్షన్ కుక్ టాప్ లో హీటర్ సర్ఫేస్ గ్లాస్ సెరామిక్ తో తయారు చేయబడింది. గ్లాస్ సెరామిక్ అనేది హై టెంపరేచర్ ను కూడా తట్టుకునే ఒక స్పెషల్ మెటీరియల్. దీని వలన వేడి సరిగ్గా పంచబడుతుంది, వంట వేగంగా సమానంగా అవుతుంది. అలాగే ఇది చాలా దీర్ఘకాలం మన్నికగా ఈ మెటీరియల్ తో తయారు చేయబడింది కాబట్టి చాలా కాలం డ్యూరబిలిటీ ఉంటుంది. దీని యొక్క మెటీరియల్ టైప్ గ్లాస్. మొత్తం cook top body material glass top తో తయారు చేయబడింది. గ్లాస్ సర్ఫేస్ కాబట్టి శుభ్రం చేసుకోవడం కూడా చాలా ఈజీ. తడిగుడ్డ పెట్టి తుడిస్తే సరిపోతుంది. దీని యొక్క వారంటీని మనం చూసినట్లయితే వన్ ఇయర్ బ్రాండ్ వారంటీతో వస్తుంది. వన్ ఇయర్ కాలం పాటు వాళ్ళే ఫ్రీగా సర్వీస్ చేసి ఇస్తారు. ఇది పోషకాలని అలానే ఉంచి రుచిని రెట్టింపు చేసే ఫిలిప్స్ ఇండక్షన్ కుక్ టాప్. దీనివల్ల గ్యాస్ లీక్ టెన్షన్ లేదు, కరెంట్ బిల్ కూడా ఎక్కువ రాదు. సేఫ్టీ, స్పీడ్, స్టైల్ ఈ మూడు ఒకేసారి కావాలంటే ఇది బెస్ట్ చాయిస్. మీ బిజీ లైఫ్ కి పర్ఫెక్ట్ ఫ్రెండ్ ఈ ఫిలిప్స్ ఇండక్షన్ కుక్ టాప్. ఇక వంట పని కష్టమని ఎవరన్నారు? ఈ ఇండక్షన్ తో జాయ్ఫుల్ కుకింగ్ స్టార్ట్ అవుతుంది. దీని యొక్క రివ్యూని, రేటింగ్ని, ప్రైస్ని మనం చూసినట్లయితే ఇప్పటివరకు ఆన్లైన్లో ఇది బెస్ట్ సెల్లర్. అత్యధికంగా అమ్ముడుపోతున్న ఇండక్షన్ కుక్ టాప్లో ఇది నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. ఇప్పటి వరకు ఈ ఇండక్షన్ కుక్ టాప్ని యాభై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఆరు మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి four point one star rating ఇవ్వడం జరిగింది. ఫైవ్ స్టార్ రేటింగ్కి four point one star rating అంటే super and perfect cook top stove అనే చెప్పొచ్చు. దీని యొక్క ప్రైస్ ఇరవై ఆరు వందల తొంభై తొమ్మిదికి లభ్యమవుతుంది. చాలా మంచి ఫీచర్స్తో బడ్జెట్లో ఈ ప్రైస్ అంటే సూపర్ అనే చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఈ ఇండక్షన్ కుక్ టాప్ని తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ని చూద్దాం మనం ఇప్పుడు. డిస్ప్లే మీద మీరు చూడొచ్చు. వాళ్ళు చేసిన కామెంట్స్ని మనం చూసినట్లయితే easy to use, minimum design, good product, high quality induction cook top from Philips. This induction cook top value for money, very good, thanks to Philips, good product, Easy to handle the product. I miss my gas stove. Induction sucks. ఇప్పటి వరకు తీసుకున్న కస్టమర్స్ ఇలా అయితే కామెంట్ చేయడం జరిగింది. దీని యొక్క రివ్యూ రేటింగ్ ప్రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉంది బడ్జెట్లో. ఈ ఇండక్షన్ కుక్ టాప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఒకసారి ఆ లింక్ని క్లిక్ చేసి చెక్ చేయండి. మీకు కావాలంటే ఆ లింక్ని క్లిక్ చేసి ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. Philips induction cook top review అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి హోమ్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుకు వస్తాను.